శ్రీ వైశంపాయన ఉవాచ. వైశంపాయనుడు చెప్పెను. శ్రుత్వా ధర్మానశేషేణ పావనాని చ సర్వశః యుధిష్ఠిరః శాంతనవం పునరేవాభ్యభాషత. పదచ్ఛేదం.
శ్రుత్వా విని, ధర్మాన్ అశేషేణ సమస్త ధర్మాలను పూర్తిగా, పావనాని చ సర్వశః పవిత్రం చేసే ఆ ధర్మాలన్నీ కూడా, యుధిష్ఠిరహు యుధిష్ఠిరుడు ధర్మరాజు, శాంతనవం శాంతనువు కుమారుడు అయిన భీష్ముడు, పునహేవ అభ్యభాషత మళ్ళీ ఆయనను ప్రశ్నించాడు.
అర్థం. జనమేజయ మహారాజుతో వైశంపాయన మహర్షి ఇలా చెప్పెను. పాపాలను పోగొట్టే సకల ధర్మరహస్యాలను విన్న ధర్మరాజు మరింత ఫలితాన్ని పొందదలిచి భీష్ముణ్ణి ఇలా అడిగాడు.
యుధిష్ఠిర ఉవాచ. యుధిష్ఠిరుడు అడిగాడు. కిమేకం దైవతం లోకే కింవాప్యేకం పరాయణం స్తువంతః కం కమర్చంతః ప్రాప్నుయుర్మానవాః శుభం. పదచ్ఛేదం. కిం ఏకం దైవతం లోకే ఏ లోకంలో ఒకే దైవతం ఎవరు? కిం వా అపి ఏకం పరాయణం ఒకే ఒక శరణ్యుడు ఆశ్రయం ఎవరు? స్తువంతః కం ఎవరి స్తోత్రం చేస్తే, కమర్చంతః ఎవరి ఆరాధన చేస్తే, ప్రాప్నుయుః మానవాః శుభం మనుష్యులు శుభం మంగళం మోక్షం పొందుతారు. అర్థం. లోకమునందు ఒకే ఒక్క దైవము ఏది? సర్వోన్నతుడైన పరమాత్మ ఎవరు? ఎవరిని స్తోత్రము చేసి ఎవరిని పూజించి మానవుల శుభమును పొందగలరు? ఈ ప్రశ్న లేకుండా సహస్రనామం ఉండదు. యుధిష్ఠిరుడు మనందరి తరపున అడుగుతున్నాడు. మనం సహస్రనామం చదివేటప్పుడు మనసులో ఇదే ప్రశ్న ఉండాలి. ఎవరి ఆశ్రయం తీసుకుంటే నాకు మోక్షం వస్తుంది?
కోధర్మా సర్వధర్మాణాం భవతః పరమో మతః కింజపల్ముచ్యతే జంతుః జన్మ సంసారబంధనాత్. పదచ్ఛేదం. కహ ధర్మః ఏది ధర్మం, సర్వధర్మాణాం అన్ని ధర్మాలలో, భవతః పరమః మతః నీ అభిప్రాయం ప్రకారం అత్యున్నతమైనది ఏది, కిం జపన్ ఏ మంత్రాన్ని జపిస్తే, ముచ్చితే జంతుః జీవి విముక్తి పొందుతాడు, జన్మ సంసారబంధనాత్ పునర్జన్మ అనే బంధన చక్రం నుండి. అర్థం. ఎవరిని జపించడం ద్వారా మానవులకు జీవులకు ఐహిక బంధాల నుంచి సంసార సాగరాలను నుంచి విముక్తి కలుగుతుంది. యుధిష్ఠిరుడు జీవితమంతా ధర్మాన్వేషణలో ఉన్నాడు. యుద్ధంలో రక్తపాతం చూసి పాపం చేశానేమో అనే ఆందోళనలో ఉన్నాడు. కాబట్టి చివరగా అన్ని ధర్మాలలో ఏది పరమధర్మం అని తెలుసుకోవాలని కోరాడు. ఈ ప్రశ్నకు భీష్ముడు చెప్పబోయే సమాధానం విష్ణుభక్తి, విష్ణునామస్మరణం. ఇది సహస్రనామ పఠనం ప్రధాన ఉద్దేశమని సూచిస్తోంది.
శ్రీ భీష్మ ఉవాచ. భీష్ముడు చెప్పెను. జగత్ప్రభుం దేవదేవమనంతం పురుషోత్తమం స్తువన్ నామసహస్రేణ పురుషః సతతోత్థితః. పదచ్ఛేదం.
జగత్ప్రభుం జగత్తుకు అధిపతి, సృష్టికర్త. దేవదేవం దేవతలకు దేవుడు, పరమేశ్వరుడు. అనంతం ఆది అంతాలు లేని అనిర్వచనీయుడు. పురుషోత్తమం పరమాత్ముడు, సర్వోన్నతుడు. స్తువన్ నామసహస్రేణ ఆయనను సహస్రనామాలతో స్తుతిస్తూ. పురుషః సతతః ఉత్థితః మనిషి ఎప్పుడూ లేచి భక్తితో స్తుతిస్తూనే ఉంటే. అర్థం. భీష్ముడు చెప్పెను, జగత్ప్రభువైనా దేవతలకు దేవుడైన ఆది అంతంలేని సర్వోన్నతమైన పురుషోత్తముడైన విష్ణువును సహస్రనామాలతో ఎల్లప్పుడూ స్తుతిస్తూ ఉండే మనిషి పరమమంగళాన్ని పొందుతాడు. ఇది మొత్తం స్తోత్రానికి ఆరంభ తీర్మానం.
తమేవ చార్చయన్నిత్యం భక్త్యా పురుషం అవ్యయం ధ్యాయన్ స్తువన్ నమస్యన్శ్చ యజమానస్తమేవ చ. పదచ్ఛేదం. తమేవ ఆయననేకి, విష్ణువుని మాత్రమే, ఆర్చయన్ నిత్యం ప్రతిరోజూ ఆరాధిస్తూ, భక్త్యా భక్తితో, పురుషం అవ్యయం అవ్యయుడు నశ్వరత్వం లేని పరమపురుషుణ్ణి, ధ్యాయన్ ధ్యానం చేస్తూ, స్తువన్ స్తోత్రం చేస్తూ, నమస్యన్శ్చ నమస్కరిస్తూ, యజమానః యజ్ఞమూర్తి ఆరాధకుడు, తమేవచ ఆయననేకే మరలా ఆయనకే. అర్థం. భీష్ముడు చెప్పెను, ఆ నశ్వరత్వరహితుడైన పరమపురుషుడు విష్ణువుని ప్రతిరోజూ భక్తితో ఆరాధిస్తూ, ధ్యానిస్తూ, స్తుతిస్తూ, నమస్కరిస్తూ ఉంటే ఆరాధకుడు మనిషి శ్రేయస్సును పొందుతాడు. భీష్ముడు చెప్పినది, మనిషి ఎల్లప్పుడూ విష్ణువుని భక్తితో ఆరాధిస్తూ, ధ్యానిస్తూ, స్తుతిస్తూ, నమస్కరిస్తూ ఉంటే అతడు యథార్థ యజ్ఞకర్త అవుతాడు. ఈ శ్లోకం సహస్రనామ పఠనాన్ని పూర్తి ఆరాధన విధానంగా చెప్పబడినది.
అనాదినిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం స్తువన్నిత్యం సర్వదుఃఖాతిగో భవేత్. పదచ్ఛేదం.
అనాది ఆదిలేనివాడు అంటే సృష్టికి ముందే ఉన్నవాడు, నిధనం అంతములేనివాడు, విష్ణుం సర్వవ్యాప్తుడు పరమేశ్వరుడు, సర్వలోక మహేశ్వరం అన్ని లోకాలకు స్వామి పరమాధిపతి, లోకాధ్యక్షం జగత్తు పరిపాలకుడు నియంత్రకుడు, స్తువన్ నిత్యం ఎల్లప్పుడూ స్తుతిస్తూ ఉంటే, సర్వదుఃఖాతి గహా భవేత్ మనిషి అన్ని దుఃఖాలను దాటి విముక్తి పొందుతాడు. అర్థం. భీష్ముడు చెప్పెను, ఆది అంతాలులేని జగత్తులో వ్యాపించిన అన్ని లోకాలకు అధిపతి జగత్తు పాలకుడైన విష్ణువును ఎల్లప్పుడూ స్తుతించే మనిషి జీవితంలోని అన్ని దుఃఖాలను అధిగమించి శ్రేయస్సు పొందుతాడు. ఈ శ్లోకం మనకు పఠన ఫలాన్ని చెబుతోంది. సహస్రనామం చదివితే మనిషి జీవనంలో దుఃఖరహిత స్థితి పొందుతాడు. ఇది కేవలం లోకసుఖం కాదు, మోక్షరూపశాంతి.
సహస్రనామ జపం దుఃఖవిముక్తి మార్గం.
బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం లోకనాథం మహద్భూతం సర్వభూతభవోద్భవం. పదచ్ఛేదం. బ్రహ్మణ్యం వేదబ్రహ్మానికి ఆధారం, వేదాన్ని రక్షించేవాడు. సర్వధర్మజ్ఞం అన్ని ధర్మాల మూలకారణం తెలిసినవాడు. లోకానాం కీర్తివర్ధనం లోకాలలో సత్కీర్తిని పెంచేవాడు. లోకనాథం జగత్తుకి నాథుడు, పరమాధిపతి. మహద్భూతం అద్భుతమైన పరమతత్వం. సర్వభూత భవోద్భవం అన్ని జీవుల ఉత్పత్తి, స్థితి, లయకు కారణం విష్ణువు. అర్థం: వేదస్వరూపుడై అన్ని ధర్మాలను అనుసరించడి వాడు, లోకాలలో కీర్తిని పెంచే జగత్తునాథుడైన అద్భుతమైన మహాత్ముడైన అన్ని భూతాల ఉత్పత్తి, స్థితి, లయలకు మూలమైన విష్ణువును స్తుతించాలి. ఈ శ్లోకం మనకు ధర్మాన్నే ఆచరించమని, విష్ణువు ధర్మానికి ఆధారమని నేర్పుతుంది. పఠించడం వల్ల ధర్మబలాన్ని, సత్కీర్తిని, లోకక్షేమాన్ని పొందుతాం. మనం చేసే పుణ్యకర్మలు, దానం, భక్తి విష్ణు ఆశీర్వాదంతో మరింత వృద్ధి చెందుతాయి. లోకాలలో మంచి పేరు, శాంతి, ఐశ్వర్యం కలుగుతాయి.
ఏష మే సర్వధర్మాణాం ధర్మో అధికతమో మతః యద్భక్త్యా పుండరీకాక్షం స్తవైరర్చేత్ నరః సదా. పదచ్ఛేదం. ఏష మే ఇది నా అభిప్రాయం, సర్వధర్మాణాం అన్ని ధర్మాల మధ్య, ధర్మః అధికతమః అత్యున్నతమైన ధర్మం, యత్ అది ఏమిటంటే, భక్త్యా భక్తితో, పుండరీకాక్షం పద్మనేత్రమైన విష్ణువును, స్తవైరర్చేత్ నరః సదా స్తోత్రాలతో ఆరాధించాలి. నరః సదా మానవుడు ఎల్లప్పుడూ. అర్థం: భీష్ముడు చెబుతున్నాడు, అన్ని ధర్మాల కంటే అత్యుత్తమమైన ధర్మం ఏదంటే భక్తితో పుండరీకాక్షుణ్ణి అంటే పద్మనేత్రమైన విష్ణువును ఎల్లప్పుడూ స్తోత్రాలతో ఆరాధించడం. సహస్రనామం పఠించినప్పుడు మనం ఏ యజ్ఞం చేయకపోయినా పుణ్యఫలం లభిస్తుంది. భక్తితో నామాలను జపించడం ద్వారా పాపక్షయం ప్లస్ పుణ్యవృద్ధి, విష్ణు కటాక్షం కలుగుతాయి.
పరమం యో మహత్తేజః పరమం యో మహత్తపః పరమం యో మహద్బ్రహ్మ పరమం య పరాయణం. పదచ్ఛేదం. పరమం యో మహత్తేజః అపారమైన దివ్యతేజస్సు కలవాడు. పరమం యో మహత్తపః అత్యున్నతమైన తపస్సు స్వరూపుడు. పరమం యో మహద్బ్రహ్మ పరబ్రహ్మ స్వరూపుడు. పరమం యః పరాయణం అన్ని మార్గాలకి పరమగమ్యం.
అర్థం: భీష్ముడు చెబుతున్నాడు, విష్ణువు అపారమైన తేజస్సుతో, పరమ తపస్సుతో, పరబ్రహ్మ స్వరూపుడై అన్ని జీవులకీ పరమ ఆశ్రయుడు. అతీత శక్తి. విష్ణువు తేజస్సు అన్నది ఏ తేజస్సుతోనూ పోల్చలేనిది. ఆ తేజస్సుతో మనసులోని అంధకారం తొలగి జ్ఞానప్రకాశం కలుగుతుంది.
తపస్సు స్వరూపుడు. జగత్తు సృష్టి, స్థితి, లయ అన్నీ ఆయన తపస్సులో భాగం. బ్రహ్మస్వరూపుడు. వేదాలు సత్యం, జ్ఞానం, అనంతం బ్రహ్మ అని నిర్వచించే పరబ్రహ్మ ఆయనే. పరమగమ్యం. మనం చేసే అన్ని కర్మలు, జ్ఞానం, ధ్యానం, భక్తి చివరకు చేరేది విష్ణువుకే. ఇది భక్తుని లక్ష్యం స్పష్టంగా చూపిస్తుంది. పరమగమ్యం విష్ణువు మాత్రమే.
పవిత్రాణాం పవిత్రం యో మంగళానాం చ మంగళం. దైవతం దేవతానాం చ భూతానాం యో అవ్యయః పితా.
పదచ్ఛేదం. పవిత్రాణాం పవిత్రం యః అంటే పవిత్రమైన వాటిలోకి అత్యంత పవిత్రుడు. మంగళానాం మంగళం అంటే శుభమైన వాటిలోకి అత్యంత శుభకరుడు. దైవతం దైవతానాం చ అంటే దేవతలకి దేవుడు. భూతానాం యః అవ్యయః పిత అంటే సమస్త భూతాల అవ్యయ తండ్రి.
అర్థం: ఎవడు పవిత్రములలో పవిత్రమును, మంగళమైన వానిలో మంగళమైన వాడును మరియు దేవతలకు దేవుడును, సమస్త భూతములకు అవినాశి అయిన తండ్రియును నగును, అట్టివాడు లోకమునందు ఒక్కడి అయిన జగన్నాథుడు. ఈ శ్లోకం ద్వారా పాఠకుడు పవిత్రత, శుభం, రక్షణ పొందుతాడు. దైవారాధనలో సకల శుభాల మూలం విష్ణువు అని తెలుసుకోవటం వలన మనం చేసే యజ్ఞం, జపం, తపస్సు మరింత బలవంతమవుతుంది. జీవరాశులపై కరుణ చూపే మనోభావం పెరుగుతుంది. ఎందుకంటే ఆయన సమస్త భూతాల తండ్రి. ఇది సార్వత్రిక భక్తిని పెంపొందిస్తుంది. కుల మతభేదం లేకుండా ఆయననే పరమతండ్రిగా గుర్తించడం.
యతః సర్వాణి భూతాని భవంత్యాదియుగాగమే యస్మింశ్చ ప్రళయం యాంతి పునరేవ యుగక్షయే. 17. పదచ్ఛేదం. యతః ఎవరి నుండి, ఎవరి వలన, సర్వాణి భూతాని సమస్త జీవరాశులు, భవంతి ఉత్పత్తి చెందుతాయి, ఆదియుగ ఆగమే సృష్టి ఆరంభంలో, యస్మింశ్చ ఎవరిలోనే, ప్రళయం యాంతి లయమైపోతాయి, పునః ఏవ యుగక్షయే యుగాంతంలో మళ్ళీ.
అర్థం: భీష్ముడు చెప్తున్నాడు, ప్రతి సృష్టి ప్రారంభంలో అన్ని జీవులు విష్ణువు నుండి పుడతాయి. యుగాంతంలో అన్ని భూతాలు ఆయనలోనే లీనమవుతాయి. ఈ శ్లోకం పఠించడం వలన జీవిత చక్రానికి అవగాహన వస్తుంది. మనం పుట్టడం, జీవించడం, చావడం అన్నీ విష్ణు ఆధీనమే అని తెలుసుకుంటాం. ఇది అహంకారాన్ని తొలగిస్తుంది. భక్తుడికి శరణాగతి భావం బలపడుతుంది. సమస్తం విష్ణుమయమే అని జ్ఞానం కలుగుతుంది. ఇది మోక్షానికి దారితీస్తుంది.
తస్య లోకప్రధానస్య జగన్నాథస్య భూపతే విష్ణోః నామసహస్రం మే శృణు పాపభయాపహం.
పదచ్ఛేదం. తస్య.
ఆ పరమేశ్వరుని, లోకప్రధానస్య లోకాలకి ప్రధానుడైన, జగన్నాథస్య జగత్తుని నడిపించే నాదుడైన, భూపతి ఓ రాజా యుధిష్ఠిరా, విష్ణుః నామసహస్రం మే శృణు విష్ణువు యొక్క 1000 నామాలను విను. పాపభయ అపహం ఇవి పాపాలను భయాలను తొలగిస్తాయి. అర్థం: భీష్ముడు యుధిష్ఠిరునికి చెపుతున్నాడు, ఓ ధర్మరాజా, సకల శాస్త్రాలచే ప్రతిపాదింపబడుతున్న జగత్తులకు నాథుడు అయిన విష్ణువు యొక్క సహస్రనామాలు పాపాన్ని భయాన్ని పోగొడతాయి. ఆ సహస్రనామాలను నేను చెపుతాను విను. ఈ శ్లోకం మనకు శ్రవణానందం గుర్తుచేస్తుంది. చదవకపోయినా వినడమే పుణ్యకరం. సహస్రనామం ప్రారంభించే ముందు మనసు శ్రద్ధతో సిద్ధం కావాలి అని తెలియచేస్తుంది.
యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి భూతయే. పదచ్ఛేదం. యాని నామాని ఏ నామములు, గౌణాని వివిధ గుణరూపాలలో ప్రసిద్ధమైనవి, విఖ్యాతాని విశ్వవ్యాప్తంగా ప్రసిద్ధమైనవి, మహాత్మనః ఆ మహాత్ముడైన విష్ణువు యొక్క, ఋషిభిః పరికీర్తాని ఋషులచేత స్తుతింపబడ్డవి, తాని అహం తే వదామి వాటిని నేను నీకు చెబుతాను, భూప ఓ రాజా యుధిష్ఠిరుడా. అర్థం: భీష్ముడు యుధిష్ఠిరునికి చెబుతున్నాడు, ఏ నామాలు శ్రీ మహావిష్ణువు యొక్క గుణసంబంధంచే ప్రసిద్ధి పొందాయో, ఏ నామాలు మునులచేత గానం చెయ్యబడ్డాయో అటువంటి శ్రీ విష్ణు సహస్రనామాలు పురుషార్థ సిద్ధికై నీకు చెబుతాను. విష్ణునామాలు కేవలం మనుషులు కల్పించినవి కావు. ఇవి ఋషుల దర్శనంతో వేద సత్యంతో వెలువడినవే. ఈ నామాలు ఋషులచే ప్రసిద్ధి పొందినవని చెప్పడం ద్వారా సహస్రనామం విశ్వసనీయతను చూపించాడు. ప్రతీ నామం విష్ణువు యొక్క గుణాన్ని, శక్తిని, తత్వాన్ని తెలియజేస్తుంది. యుధిష్ఠిరుని ప్రశ్నలకు సమాధానంగా ఇప్పుడు సహస్రనామం చెప్పబోతున్నానని భీష్ముడు ముందస్తు సూచన ఇస్తున్నాడు. భక్తుడు ఈ నామాలను పఠించినప్పుడు ఋషుల అనుగ్రహం ప్లస్ విష్ణు అనుగ్రహం రెండూ లభిస్తాయి. ప్రతీ నామం వెనుక గుణతత్వముందని తెలుసుకుని జపిస్తే ఫలితం మరింత ఎక్కువ.
ఋషిర్నామ్నాం సహస్రస్య వేదవ్యాసో మహామునిః ఛందో అనుష్టుప్ తథా దేవో భగవాన్ దేవకీసుతః. పదచ్ఛేదం. ఋషిః మంత్రాన్ని దర్శించిన ముని, నామ్నాం సహస్రస్య ఈ సహస్రనామాల యొక్క, వేదవ్యాసః వేదాలను విభజించిన మహామహర్షి వ్యాసుడు, మహామునిః గొప్ప ఋషి, ఛందః అనుష్టుప్ ఈ నామావళి అనుష్టుప్ ఛందస్సులో ఉంది. దేవః భగవాన్ దేవకీసుతః. ఈ సహస్రనామానికి ఆరాధ్యదేవుడు భగవాన్ శ్రీకృష్ణుడు, దేవకీసుతుడు. అర్థం:
ఈ సహస్రనామ మంత్రానికి వేదవ్యాసుడు ఋషి. స్తోత్రరచనకు వాడబడిన ఛందస్సు అనుష్టుప్ ఛందస్సు. దైవం దేవకీసుతుడైన భగవానుడు.
అమృతాంశుద్భవో బీజం శక్తిర్దేవకి నందనః త్రిసామా హృదయం తస్య శాంత్యర్థే వినియుజ్యతే. పదచ్ఛేదం. అమృతాంశుద్భవః బీజం చంద్రకాంతి నుండి ఉద్భవించిన విష్ణు స్వరూపమే ఈ సహస్రనామానికి బీజం. శక్తిః దేవకీనందనః శ్రీకృష్ణుడు దేవకీసుతుడు ఈ సహస్రనామానికి శక్తి. త్రిసామ హృదయం మూడు సామవేద గీతాలలో సారమైన త్రిసామం భూభువః సువః అన్న మూడు లోకాల సారం. దీని హృదయం తస్య శాంతి అర్థే వినియుజ్యతే. దీనిని శాంతి, మనశ్శాంతి, లోకశాంతి, అంతరంగ శుద్ధి కోసం వినియోగించాలి అని చెప్పబడింది. అర్థం: ఈ సహస్రనామం చదివేటప్పుడు దీని బీజం విష్ణువే, అనగా అమృతచంద్రుని వంటి శాంతస్వరూపుడు. దీని శక్తి శ్రీకృష్ణుడే. దీని హృదయం త్రిసామమే, అంటే భూమి, భువః, సువః అన్న మూడు లోకాల సారం. దీనిని శాంతి కోసం, లోకక్షేమం కోసం జపించాలి అని చెప్పబడింది. ప్రతి మంత్రానికి బీజం, శక్తి, హృదయం ఉంటాయి. వీటిని ప్రస్తావించడం వల్ల మంత్రానికి పూర్తి శక్తి లభిస్తుంది. విష్ణువు స్వయంగా బీజంగా, కృష్ణుడు శక్తిగా, వేదసారం హృదయంగా ఉన్నాడని తెలుపుతుంది. సహస్రనామం కేవలం విజయకాంక్ష లేదా భౌతిక ఫలితం కోసం కాదు, మనసు, లోకం శాంతి కోసం అని స్పష్టం చేస్తుంది.
విష్ణుం జిష్ణుం మహావిష్ణుం ప్రభవిష్ణుం మహేశ్వరం అనేకరూపదైత్యాంతం నమామి పురుషోత్తమం. పదచ్ఛేదం. విష్ణుం సమస్త జగత్తులో వ్యాపించియున్న పరమేశ్వరుడు, జిష్ణుం సదా విజయవంతుడు, అజేయుడు, మహావిష్ణుం మహత్తరమైన విశ్వవ్యాప్త శక్తి, ప్రభవిష్ణుం సృష్టికి మూలకారణమైనవాడు, మహేశ్వరం సర్వేశ్వరుడు, లోకాధిపతి, అనేక రూపం అనేక అవతారాల ద్వారా ప్రత్యక్షమయ్యేవాడు, దైత్యాంతం దానవ అసురవర్గాల సంహారకుడు, నమామి పురుషోత్తమం నేను ఆ పరమపురుషోత్తముని నమస్కరిస్తున్నాను. అర్థం: విశ్వమంతటా వ్యాపించియున్న సర్వవిజయుడు, సృష్టికర్త, అనేక రూపాలతో ప్రత్యక్షమయ్యే అసురులను సంహరించే మహావిష్ణువుని, పురుషోత్తముని నేను నమస్కరిస్తున్నాను.
సహస్రనామం జపించే ముందు మనస్సు విష్ణువుపై నిలబడేందుకు ఈ ధ్యాన శ్లోకం అవసరం. ఇక్కడ విష్ణువు యొక్క ప్రధాన లక్షణాలు వ్యాప్తి, జయము, సృష్టి, రక్షణ, అవతారాలు, దైత్య సంహారం వివరించబడ్డాయి. భక్తుడు ఏ స్వరూపాన్ని ధ్యానిస్తూ సహస్రనామం జపించాలో స్పష్టంగా బోధిస్తుంది.
ఈ ధ్యాన శ్లోకాన్ని జపిస్తే భక్తుడి మనసు ఏకాగ్రత పొందుతుంది. సహస్రనామ పఠనానికి ముందు దేవుడి రూపాన్ని ధ్యానిస్తూ జపించటం వల్ల పఠనం శక్తివంతమవుతుంది.